అందరికీ నమస్కారం అండి. ఈ ysrcp నాయకులకు కానీ ఈ సాక్షి మీడియాకి కానీ కొద్ది కూడా సిగ్గు మానం మర్యాద లేదు అండి. ఒక నంద్యాల జిల్లాలో ముచ్చుమర్రి అనే గ్రామంలో ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగితే దాన్ని ఒక రాజకీయ కోణంగా సృష్టిస్తున్నారు వీళ్ళు. అంటే ఎలా అంటే ఎవరైతే ఆ నిందితులు ఉన్నారో అత్యాచారం జరిగిన దానికి బాధగానే ఉంది. దాని మీద పోలీసు వాళ్ళు దాని మీద చంద్రబాబు నాయుడు కూడా ట్వీట్ చేశారు, పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. దాని మీద పోలీసు బృందం కూడా, ఎన్డీఆర్ఎఫ్ బృందం కూడా దిగింది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, పోలీసులు సరిగ్గా పట్టించుకోవడం లేదు, పోలీసులు బాడీని సరిగ్గా వెతకలేదు. ఇంతవరకు ఇన్ని రోజులు అవుతున్న పోలీసులు బాడీ ఎందుకు బయటకు తీయలేదని చెప్పేసి క్వశ్చన్ వేస్తున్నారు. దీన్ని రాజకీయ కోణంగా అంటే వాళ్ళు ఎవరైతే చంపినారో ఆ నిందితులు అనే వాళ్ళు ఒక వాల్మీకి వర్గానికి చెందిన నిందితులు. వాళ్ళని అక్కడ ఆ ప్రాంతంలో వాల్మీకి ఓటింగ్ ఎక్కువ ఉందని చెప్పేసి ఆ ఓటింగ్ కోసం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఆ నిందితుల్ని రక్షిస్తున్నారని చెప్పేసి ఒక దుష్ప్రచారాన్ని, ఒక అబద్ధ విషపూరితమైన ప్రచారాన్ని ప్రజలకు పంపుతున్నారు. ఈరోజు ఇన్ని రోజులు అవుతున్నా సరే, జరిగింది దాదాపుగా 10 రోజులు అవుతుంది. 10 రోజుల తర్వాత దాదాపుగా వీళ్ళు 3 రోజులు 4 రోజుల తర్వాత సైలెంట్గా ఉండి దాని తర్వాత వీళ్ళు సాక్షి మీడియాని టెలికాస్ట్ చేసుకుంటారు. ఎందుకంటే ఆ న్యూస్ ఎప్పుడైతే సెన్సేషన్ అయిందో, ఎప్పుడైతే వైరల్ అయిందో దాని తర్వాత వీళ్ళు వచ్చేసి ఆ న్యూస్ని టెలికాస్ట్ చేస్తున్నారు. అలాగే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు స్పందించారు, పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో నుంచి దిగిపోయి నెల రోజు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించాలి? కనీసం అంటే ఒక ట్వీట్ పెట్టాడా? దాని మీద ఒక ప్రెస్ మీట్ పెట్టాడా? బెంగళూరులో నుంచి నంద్యాల రావడానికి గట్టిగా కొడితే 3 అవర్స్ 4 అవర్స్ పడుతుంది. ఎందుకు రాలేదు జగన్మోహన్ రెడ్డి? అంటే అధికారంలో ఉంటేనే జగన్మోహన్ రెడ్డి ప్రజలు, అధికారంలో ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరిని పట్టించుకోలేదు. దాని మీద చాలా మంది వాళ్ళ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ చంపిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు సస్పెండ్ చేయకుండా ఉన్నాడు. ఈ రోజు ఎవరో చనిపోతే అధికారంలో లేనప్పుడు ఈ రోజు స్పందిస్తాడని చెప్పేసి పెద్దగా ఆశ్చర్యపోవని అవసరం లేదు. ఈరోజు మీరు ఇంత తప్పుడు చేస్తూ మీరు జగన్మోహన్ రెడ్డి సీఎం చేశాడు కదా, జగన్మోహన్ రెడ్డి స్పందించవచ్చు కదా. మీ లేదా జగన్మోహన్ రెడ్డి వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి కదా, ఎందుకు ప్రైవేట్ మీ అన్న చెప్పి ప్రైవేట్ సైన్యం పెట్టించి గాలించమను, ఆ పాపను డెడ్ బాడీ తీయమను. ఎందుకని ఇక్కడ ఇంకోటి ఎన్డీఆర్ఎఫ్ బృందం దిగినా కూడా ఎందుకు ఆ పాప ఆచూకు తెలియట్లేదు అంటే ఆ పిల్లలు కరెక్ట్గా చెప్పట్లేదు. ఆ పిల్లలు ఒక దెబ్బ కాలువలో పడేస్తామని చెప్తున్నారు, ఒక దెబ్బ చంపేస్తాం పూడ్చిపెట్టామని చెప్తున్నారు, ఏదో చేస్తామని దాని ద్వారా కరెక్ట్గా గుర్తించలేకపోతున్నారు. ఏమన్నా ప్రూఫ్స్ ఉంటే, ఆధారాలు ఉంటే కాలువలో పడేస్తారా లేకపోతే ఎక్కడన్నా ఉందా అని చెప్పి అంటే వెతకచ్చు. దీన్ని ఒక రాజకీయ కోణంగా ఎలాగైనా దీన్ని ఒక లబ్ధి పొందాలా, ఈ న్యూస్ ద్వారా ఎలాగైనా లబ్ధి పొందాలా అని చెప్పేసి ఒక కుట్రపూరితమైన రాజకీయం చేస్తున్నారు ysrcp party. ఇప్పటికైనా కొద్దిగా సిగ్గు తెచ్చుకుంటే, ఈరోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో దగ్గరలో అత్యాచారాలు జరిగాయి, ఎన్నో మర్డర్లు జరిగాయి. దాని మీద ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి స్పందించట్లే. తాడేపల్లి కొంపల నుంచి బయటకు వచ్చి మాట్లాడింది లేదు, ప్రెస్ మీట్ పెట్టింది లేదు ఈ రాష్ట్రంలో. మీరు మాట్లాడతారు, మీరు ఈ కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తారా? సిగ్గున్న మీ బతుకులకి. ఇప్పుడైనా మారి దీని ద్వారా మీరు ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని ప్రచారం చేశారు కాబట్టి ప్రజలకి నిజ నిజాలు తెలిసాయి కాబట్టి ఈరోజు మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని 11 సీట్లకు పరిమితం చేశారు. ఇలా మీరు ప్రచారం చేసుకుంటూ పోతే నెక్స్ట్ ఆ 11 సీట్లు కూడా రావు. జై హింద్.